హలో అండి, welcome back to our channel colours of life. మీకోసం అండి శ్రావణ మాసం సందర్భంగా చాలా రకాల షాప్స్కి తీసుకెళ్ళి చాలా రకాల చీరలు అయితే రెగ్యులర్గా చూపిస్తూనే ఉన్నాను. ఈరోజు చాలా స్పెషల్ వీడియో అనే చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ నా ముందున్నటువంటి చీరలన్నీ కూడా డైరెక్ట్ వీవర్స్ దగ్గర నుంచి వీడియో అయితే షేర్ చేస్తున్నారు. ఎవరో కాదండి, మనందరికీ చాలా పరిచయం ఉన్న వాళ్ళే శ్రీ విశాలాక్షి సిల్క్స్ వాళ్ళు. ఎల్బీ నగర్ లొకేషన్లో ఉంటుంది వీళ్ళ స్టోర్ వచ్చేసి. డైరెక్ట్ వీవర్స్ ఎప్పుడు కూడా రెగ్యులర్గా అయితే షాప్స్కి సప్లై చేస్తూ ఉంటారు. ఇంకా అప్పుడప్పుడు మనకి కూడా పెళ్ళిళ్ళు ఏమైనా ఉన్నా స్పెషల్ అకేషన్స్ అప్పుడు మనందరికీ కూడా చీరలు అయితే ఇస్తూ ఉంటారు. అది కూడా సింగిల్ ఇస్తారు. వీవర్స్ కాబట్టి మళ్ళీ బల్క్లో తీసుకోవాలేమో అట్లా టెన్షన్ పడక్కర్లేదు, సింగిల్ శారీస్ ఇస్తారు. ఇక ఈ చీరల స్పెషల్ ఏంటి అనుకుంటున్నారా? లైట్ వెయిట్ అయితే ఎప్పుడు 365 డేస్ రన్నింగ్లో ఉంటాయి. ఇక్కడ చూడండి డిజైన్స్ ఎన్ని రకాలుగా ఉన్నాయో. అంటే చిన్న చిన్న జరీ లైన్స్ కావాలి అనుకునే వాళ్ళకి ఈ డిజైన్ చాలా బాగుంటుంది చూడండి. అంతేకాకుండా డైరెక్ట్ వీవర్స్ కాబట్టి కలర్ చార్ట్ విత్ కలర్ చార్ట్తో అయితే ఇస్తున్నారు. ఇవన్నీ మీడియం లెంత్ బార్డర్తో ఉన్నాయి. ఇంకా ప్లెయిన్ వచ్చేసి చిన్న చిన్న బూటా కావాలి అనుకున్నా కూడా ఉన్నాయన్నమాట. ఇక వీవర్ ప్రైజే అండి. ఒక్క చీర తీసుకుంటే మనకి ఏంటంటే 2000 రూపీస్. ఎనీ శారీ 2000 రూపీస్లో తీసేసుకోవచ్చు. చాలా డిజైన్స్ ఉన్నాయండి. ఫుల్ ఇప్పుడు వీడియో మొత్తం మీరు స్కిప్ చేయకుండా చూస్తే ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. అంతేకాకుండా ఇప్పుడు శ్రావణ మాసం ఆఫర్లో ఏంటంటే రెండు చీరలు తీసుకున్నారనుకోండి 3500 రూపీస్. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి. స్టోర్కి రావచ్చు, ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఇస్తారు. సో ఇవన్నీ కూడా ఇంకా మన కోసమే. ఇంకా వీడియోలో క్లియర్గా చూద్దాం పదండి.
ఎలాంటి శారీస్ చూపిస్తున్నారండి ఇవాళ?
ఇవి వచ్చేసి మనకి లైట్ వెయిట్ సెమీ కంచిపట్టు శారీస్.
సెమీ కంచిపట్టు శారీస్, లైట్ వెయిట్.
ఇవన్నీ లైట్ వెయిట్స్.
ఓకే, చూస్తున్నారు కదా, సెమీ కంచిపట్టు అండి, లైట్ వెయిట్ చూస్తున్నాం ఇవాళ. ఇవేంటంటే మామూలుగా ప్యూర్లో తీసుకుంటే మనకు ఒక 8,000 to 10,000 వరకు ఉంటాయండి. ఇవాళ మనం ఇవేంటంటే సెమీలు తీసుకురావడం జరిగింది.
ఇవన్నీ కూడా మనకి మీడియం లెంత్ బార్డర్స్ వచ్చేస్తాయి సార్.
ఓకే,
మనకి శారీ మిడిల్లో కూడా ఇలా మ్యాంగో డిజైన్, మళ్ళీ కూడా జెరీ లైన్స్ వచ్చేస్తాయి ఇందులో.
జరీ లైన్స్ వచ్చినాయి,
మనకు పళ్ళు బార్డర్ వచ్చేసరికి కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది, రిచ్ పళ్ళు. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్స్ పట్టు బార్డర్ వచ్చేస్తుంది.
బార్డర్ వస్తుంది. ఓకే,
అండ్ శారీ లాస్ట్ వరకు కూడా ఇక్కడ డిజైన్ వచ్చేస్తుంది సార్ ఇందులో మనకి.
కట్టు చెంగు వరకు కొంచెం వదిలిపెట్టి మిగతా అంతా డిజైన్ వచ్చేస్తుంది. చూస్తున్నారు కదండి, చాలా బ్యూటిఫుల్ అండి.
కలర్ బాగుంది.
ఈ శారీస్ అన్నీ మనం ఎక్కడి నుంచి చూస్తున్నామంటే శ్రీ విశాలాక్షి నుంచి అయితే చూడడం జరుగుతుంది. వీళ్ళు వీవర్స్ అన్నమాట. డైరెక్ట్ వీళ్ళే ఇవి మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు, చేసి ఇవన్నీ తీసుకొస్తారు. అందుకని ఇంత క్వాంటిటీ అయితే ఉందండి. ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంటుంది. ప్రైస్ కూడా చెప్తే మీరు అవాక్ అయిపోతారు అనమాట, అంత తక్కువ ప్రైస్ అయితే ఉంటుందండి. చూస్తున్నారు కదా, ప్రతి ప్యాటర్న్లో మంచి మంచి కలర్స్ కూడా ఉన్నాయి.
అవన్నీ కూడా ఆ డిజైన్లో కలర్స్.
ఓకే, ఇవన్నీ ఓకే.
ఇది వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి కలర్, ఇది నెక్స్ట్ డిజైన్స్.
నెక్స్ట్ డిజైన్ ఇది మళ్ళీ చూస్తున్నా, చాలా డిజైన్స్ ఉన్నాయండి. ప్రైస్ అన్నిటికీ ఒకటే ఉంది. ఆ ప్రైస్ కూడా మీకు చెప్తాను. బెస్ట్ ప్రైస్ అండి. వీళ్ళు ఏంటంటే మార్కెట్ సప్లయర్స్ అన్నమాట. మార్కెట్కి ఏదైతే ప్రైస్ ఇస్తున్నారో ఆ ప్రైస్ ఇవాళ డైరెక్ట్ రీటైల్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దీని ప్రైస్ ఎంత అండి ఇప్పుడు?
ఇది మనకి సింగిల్ శారీ తీసుకుంటే 2000 సార్, 2 తీసుకుంటే 3500 సార్.
ఓకే,
ఇవి మనకి మార్కెట్లో సింగిల్ శారీని 2500 అబోనే సేల్ చేస్తున్నారు.
చూస్తున్నారు కదా, అవును చూస్తున్నారు కదండి, బెస్ట్ ప్రైస్ అండి.
కానీ ఇప్పుడు మనం ఆఫర్ ప్రైస్లో ఇచ్చేస్తుంది సార్. మనకి ఇందులో కాపర్ జరీ వస్తుంది, గోల్డ్ జరీ వస్తుంది సార్.
ఏంటంటే మీకు నెక్స్ట్ ఏంటంటే పెళ్ళిళ్ళు, పూజలు, గృహప్రవేశాలు ఇవన్నీ ఉన్నాయి కదండి. వాటి కోసం తక్కువ బడ్జెట్లో ఈ శారీస్ అయితే మీకు బాగా యూజ్ అవుతాయి. మ్యారేజెస్ కూడా మనకి ఏంటంటే పెట్టుబడి శారీస్లా కూడా పెట్టొచ్చు అన్నమాట. మంచి మంచి శారీస్ అండి. వీవర్స్ కాబట్టి ఇంత తక్కువ ప్రైస్ అయితే ఇస్తున్నారు. జస్ట్ మనకి ఇవాళ 2000 రూపీస్ సింగిల్ శారీ అండి. 2 శారీస్ తీసుకుంటే మనకు 3500కి ఇస్తున్నారు వీవర్స్ అన్నమాట. అందుకని చెప్పేసి ప్రతి దాంట్లో మనకు కలర్ చార్ట్ కూడా మెయింటైన్ చేస్తున్నారు. డిజైన్స్ కూడా ఒక 10 టైప్ ఆఫ్ డిజైన్స్ అయితే ఇవాళ మనకు చూపించబోతున్నారండి. జస్ట్ 2000కి ఇంత మంచి శారీ అయితే మీ సొంతం చేసుకోవచ్చు. మంచి క్వాంటిటీ ఉందండి, ప్లస్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇవి మనకు ప్యూర్ తీసుకుంటే 7,000 to 8,000 ఉంటాయి. ఈరోజు మనకు 2000 మాత్రమే అండి. రెండు తీసుకుంటే 3500 అనమాట. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. మీకు ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు ఉంటాయి. మీరు షాప్కు విజిట్ చేయొచ్చు, క్వాలిటీ చెక్ చేసుకుంటామంటే ఆ విధంగా చేయొచ్చు. లేదు మేము అవుట్ స్టేషన్లో దూరంగా ఉన్నాం రాలేము అనుకుంటే మనకు వీడియో కాల్ కూడా ప్రొవైడ్ చేస్తారు. దీంట్లో ఏ శారీ నచ్చినా మీరు ఏం చేయండి అంటే ఒక స్క్రీన్ షాట్ తీసి వీళ్ళ వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. వీళ్ళు దానికి మీకు రిప్లై కూడా ఇస్తారు.
నెక్స్ట్ వచ్చేసి స్మాల్ బుట్టి, కొంచెం స్మాల్ బుట్టి వస్తుంది సార్ మ్యాంగో డిజైన్లోనే. ఇది రెండు డిజైన్లు వస్తాయి. మ్యాంగో డిజైన్ డబల్ డబల్ డిజైన్ లాగా వస్తుంది సార్.
అవును, ప్లస్ ఫ్లవర్ లాగా వచ్చింది. మంచి గ్రాండ్ పళ్ళు ఉందండి. మనకు బ్లౌజ్ అన్నిటి విధంగానే ప్లెయిన్ బ్లౌజ్ ప్లస్ హ్యాండ్స్కి అయితే బార్డర్ రావడం జరుగుతుంది.
బార్డర్ వచ్చేసి
చూస్తున్నారు, దీంట్లో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఆరెంజ్ ఇప్పుడు ట్రెండ్ నడుస్తుంది, ఆరెంజ్ది ఆరెంజ్ కలర్ కూడా ఉంది. మెహందీ కలర్ మెయిన్ ఇవి ఏంటంటే శ్రావణ మాసం వ్రతాల కోసం చాలా బాగా యూజ్ అవుతాయండి. చాలా సాఫ్ట్ లైట్ వెయిట్ శారీస్ అండి. ఇది ఇంకో డిజైన్. ఇంకొక ఏంటంటే అన్నిట్లో సేమ్గానే ఏంటంటే కొంచెం బార్డర్ చేంజ్ అవుతుంది, అదేవిధంగా బూటీ కూడా చేంజ్ అవుతుందండి. అట్లా మనకు ఒక 10 టైప్ ఆఫ్ డిజైన్స్ అయితే తీసుకోవడం జరిగింది. చాలా బ్యూటిఫుల్ శారీస్ అండి.
మనకి బార్డర్స్ అన్నీ కూడా medium borders sir.
Medium borders, అవును,
మనకి పై బార్డర్ కూడా చాలా ఒక 5-3 ఇంచెస్ వరకు వస్తుంది బార్డర్.
3 ఇంచెస్ బార్డర్, అవును. గ్రాండ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా సేమ్ అన్నమాట. చూస్తున్నా గ్యాప్ బార్డర్ వచ్చిందండి. అన్నిట్లలో కలర్స్ అయితే చాలా బాగున్నాయి.
ఇవాళ రేపు మనం ఫ్యాన్సీ చీర కొనాలన్నా 2000 3000 అయితే పెడుతున్నాము. ఇట్లా లైట్ వెయిట్ పట్టు చీర తీసుకోవచ్చు. అంటే సెమీలో అయినప్పటికీ మంచిగా ప్యూర్ లాగా అలాంటి క్లాత్తోనే వచ్చింది.
అంటే మెయిన్ ఏంటంటే నవడేస్ శారీస్ ఎంత కాస్ట్ పెట్టినా అది 10,000 అయినా 20,000 అయినా 1-2 టైమ్స్ కట్టేసి మళ్ళీ కట్టట్లేదండి.
పక్కన పెట్టేస్తున్నారు, ప్లస్ మళ్ళీ కొత్తది కావాలి అని అనుకుంటా ఉంటారు.
సో అనుకుంటున్నారు. సో మనకి ఇవి బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ జస్ట్ 2000 1 టైమ్ 2 టైమ్స్ కట్టేసి మీరు వీటిని ఏంటంటే అలా పక్కకు పెట్టినా మీకు అంత ప్రాబ్లం ఉండదండి.
పిల్లలకి ఏమైనా ఫ్రాక్స్ లేకపోతే లెహెంగాలైనా కుట్టించవచ్చు.
లెహంగాస్ అట్లా కూడా మీరు కుట్టించవచ్చు.
ఇది వచ్చేసి మనకి మ్యాంగో డిజైన్లోనే మిడిల్ మీనాకర్ వస్తుంది, పైన మనకి ఫ్లవర్ డిజైన్ వచ్చేస్తుంది సార్.
ఎస్, ప్లస్
నేవీ బ్లూకి డిఫరెంట్ కాంబినేషన్ తీసుకున్నారు.
కొంత కల్నేత షేడ్ లాగా కనిపిస్తుందండి మనకు పళ్ళు చూస్తే. దీంట్లో కూడా మంచి కలర్స్ అండి.
పింక్ కూడా బాగుంది.
అంటే కొందరు పేస్టల్స్ ఇష్టపడతారు కదా, వాళ్ళ కోసం పేస్టల్ కలర్స్ ఉన్నాయి. లేదు డార్క్ కలర్స్ కావాలనుకున్న వాళ్ళకి ఇట్లా మంచి డార్క్ కలర్స్ కూడా ఉన్నాయండి. Red colour, blue colour, magenta colour, green colour, చాలా టైప్స్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయండి.
కూడా ఆనంద బ్లూనే కొంచెం నెమలి పింఛన్ కలర్లా తీసుకున్నారు.
వీళ్ళు ఏంటంటే వీవర్స్ అండి. వీళ్ళు ఏంటంటే డైరెక్ట్ వీవింగ్ చేసి మన హైదరాబాద్ తీసుకొచ్చి ఇక్కడ సేల్ చేస్తున్నారు ఇంట్లో అండి. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ విజిట్ చేయండి.
అంటే మనం ఇంట్లో ఇప్పుడు షూట్ చేస్తున్నాం కానీ స్టోర్ ఉంది, స్టోర్కి రావచ్చు.
స్టోర్ కూడా రావచ్చు. మీకు లొకేషన్ కూడా ఏంటంటే లొకేషన్ డిస్క్రిప్షన్లో షేర్ చేస్తాను. చాలా వెరైటీస్ ఉన్నాయి, ఇంకో కొన్ని వెరైటీస్ కూడా చూపిస్తాను. నెక్స్ట్ ఇంకో డిజైన్ చూద్దామండి. మంచిగా ఏంటంటే మనకు కొందరు ప్లెయిన్ నచ్చుతారు, కొందరు లైన్స్ నచ్చుతారు, కొందరు బాక్సెస్ నచ్చుతారు. ఇలాంటి వాళ్ళ కోసమైనా వీళ్ళు అన్ని డిజైన్స్ అయితే తీసుకురావడం జరిగిందండి. ఒకసారి
ఇది వచ్చేసి మనకి చెక్స్ ప్యాటర్న్లో బుటా వీవింగ్ వచ్చేసింది. ఇది మనకి వచ్చేసి కాపర్ జరీ వస్తుంది సార్. ఇది
చూస్తారు, కాపర్ జరీ అండి, ప్లస్ గ్రాండ్ పళ్ళు ఉంది.
మన బ్లౌజ్ కూడా మనకి జరీ చెక్స్తో వచ్చేస్తుంది.
బ్లౌజ్ కూడా చూడండి, చాలా బాగుంది. మనకు హ్యాండ్స్ కూడా బార్డర్ అయితే రావడం జరిగింది. దీంట్లో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ అండి. ప్రతి ప్యాటర్న్లో మనకు చాలా కలర్స్ అయితే తీసుకురావడం జరిగింది. చూస్తున్నారు కదా, లైట్ అండ్ డార్క్ 2 కలర్స్ ఉన్నాయి. ప్లస్ కల్నేత అండి, కల్నేత కలర్స్ అండి అన్నీ
ఇవన్నీ కూడా ఆ డిజైన్స్లో కలర్స్.
అంతే. దీంట్లో ఏ శారీ అయినా ఓన్లీ 2000 రూపీస్ అండి. 2 శారీస్ తీసుకుంటే 3500 అనమాట. వీళ్ళ స్టోర్ వచ్చేసి మనకు రాక్ టౌన్ కాలనీలో అయితే ఉంటుందండి. నియర్ ఎల్బీ నగర్ అండి. ఎల్బీ నగర్ నుంచి చాలా దగ్గర అనమాట. మనకు మెట్రో నుంచి కూడా చాలా దగ్గర అవుతుంది. మీకు లొకేషన్ డీటెయిల్స్ ఎవ్రీథింగ్ అయితే నేను ప్రొవైడ్ చేస్తాను. మీరు షాప్కి వచ్చి విజిట్ చేయొచ్చు.
ఇది వచ్చేసి మనకి నిలువు స్ట్రైట్ లైన్స్ ఒకటి వస్తాయి సార్.
ఓకే, స్ట్రైట్ లైన్స్ పళ్ళు కూడా గ్రాండ్గా ఉంది. ప్లస్ బ్లౌజ్
ప్లెయిన్ వస్తుంది బ్లౌజ్.
చూస్తున్నా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. డిజైన్స్తో కలర్స్ కూడా ఉన్నాయండి. వీళ్ళు డైరెక్ట్ వీవర్స్ అన్నమాట. అందుకని చెప్పేసి ఇంత తక్కువ ప్రైస్కి అయితే ఇస్తున్నారు. వీళ్ళు షాప్కి సప్లయర్స్ అన్నట్టు. ఆ షాప్ అయితే షాప్కి ఏదైతే సప్లై చేసే రేట్ ఉంటుందో ఆ ప్రైజే ఇవాళ మనకి ఇస్తున్నారండి.
మనకి ఇప్పుడు చూపిస్తున్న శారీస్ అన్నీ కూడా డబల్ వార్పే సార్. ఇవన్నీ కూడా మన క్వాలిటీ చాలా ప్రీమియం ఉంటుంది.
అంతేనా? అవును, అసలు శారీ ఇట్లా పట్టుకుంటే ఫీల్ చూస్తే అర్థమైపోతుంది. మీరు కూడా ఏంటంటే శారీ పట్టుకొని ఫీల్ అయ్యి తీసుకుందాం అనుకుంటే షాప్కు రండి. షాప్కి వస్తే number of designs, number of collections ఉంటాయండి. ఇవి కాకుండా వీళ్ళ దగ్గర వేరే కూడా ఉంటాయండి. జస్ట్ ఇప్పుడు మనం ఏంటంటే వీడియో కోసం ఇవి శారీస్ అయితే చూపిస్తున్నాం. ఇది కూడా ఎంత గ్రాండ్గా, అవును
డిజైన్ చాలా డిఫరెంట్ డిజైన్. మనకి పెద్దగా మ్యాంగో బుట్ట వచ్చేసి మనకి మిడిల్ ఇలా ఫ్లవర్లో బూటీ వచ్చేది.
బూటీస్ వచ్చి
మనకి శారీ పార్ట్ మొత్తం ఇలానే వస్తుంది.
ఇది మన కల్నేత షేడ్ ఉంది కదా, కల్నేత
అవును సార్, మనకి గ్రీన్కి మెజంతా మిక్స్ వస్తుంది. మనకి బ్లౌజ్ కూడా మిక్స్ కలర్ వస్తుంది.
అవును, ఇది కూడా మజంతా కలర్ అట్లా మంచిగా వస్తుందండి. కల్నేత కలర్ చాలా బాగున్నాయి అసలు శారీస్, ఒకదాని మించి ఒకటి డిజైన్స్ అవుతున్నాయి.
ఈ డిజైన్స్ కలర్స్.
ఎవరైనా రీసెలర్స్ ఉన్నా కానీ స్టోర్కు విజిట్ చేయండి. మీకు ఏంటంటే సెట్ వైజ్ కావాలంటే సెట్ వైజ్ కూడా ఇస్తారండి. సింగిల్ కావాలన్నా సింగిల్ ఇస్తారు. Same price just 2000 rupees. 2 saris తీసుకుంటే 3500 అన్నమాట. ఆల్ ఓవర్ ఇండియా అయితే షిప్పింగ్ ఉందండి. మీరు వాట్సాప్ కాల్ చేయొచ్చు, వీడియో కాల్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి వీళ్ళు. నెక్స్ట్ ఇంకో టైప్ ఆఫ్ బూటీ అండి, ఇంకో డిజైన్
ఇది వచ్చేసి మనకి డిఫరెంట్ డిజైన్ బాక్స్ షేప్లో వచ్చేస్తుంది సార్.
చూస్తున్నారు కదా, ఇది ఒక టైప్
విత్ మ్యాంగో డిజైన్ అలా డిఫరెంట్ డిజైన్ శారీ మొత్తం డిజైన్,
శారీ మొత్తం అలానే వస్తుందండి. కింద గ్యాప్ బార్డర్ ప్లస్ గ్రాండ్ పళ్ళు ప్లస్ చాలా బాగుంది ఈ శారీ కూడా.
ప్లెయిన్ బ్లౌజ్.
దీంట్లో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయండి. చూస్తున్నారు కదా, మంచి మంచి కలర్స్. వ్యూవర్స్ నుంచి డైరెక్ట్ అయితే మనం ఇవాళ ఈ వీడియో షూట్ చేస్తున్నాము. మార్కెట్తో కంపేర్ చేస్తే అట్లీస్ట్ మనకు ఒక 1000 రూపీస్ సేవ్ చేసుకున్నట్టే ఉంటుందండి. మార్కెట్లో ఇవే 3000, 3500 అట్లా సేల్ చేస్తున్నారు. ఈరోజు మనం జస్ట్ 2000 రూపీస్కి సింగిల్ శారీ ఇస్తున్నాము. 2 శారీస్ పర్చేస్ చేస్తే 3500 అండి. షాప్కు విజిట్ చేయొచ్చు, లేదంటే ఆన్లైన్ ఆఫ్లైన్ 2 అయితే అవైలబుల్ ఉన్నాయండి. మీకు ఎంత క్వాంటిటీ అంటే అంత క్వాంటిటీ ఇస్తారండి. ఎందుకంటే వీళ్ళు వీవర్స్ కాబట్టి క్వాంటిటీ ఉంటుంది. అదేవిధంగా క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ యూజ్ చేస్తున్నారు. మీ స్టోర్
నెక్స్ట్ వచ్చేసి మన సిల్వర్ జరీలో ఇది డిజైన్ చాలా డిఫరెంట్గా వస్తుంది. మనకి వేవ్స్ టైప్లో మనకి మిడిల్లో మ్యాంగో డిజైన్, మళ్ళీ మిడిల్లో మనకి మీనాకారి వీవింగ్ వస్తుంది.
డిఫరెంట్ చాలా గ్రాండ్గా ఉందండి ఇది. కొందరు ప్లెయిన్ వద్దనుకున్న వాళ్ళకి ఇలాంటివి చాలా బాగుంటాయి. మంచిగా చూస్తున్నారు కదా, కలర్ఫుల్ అండి. కాంబినేషన్స్ కూడా మంచి మంచి కాంబినేషన్స్ అయితే రావడం జరిగింది. కలర్స్ కూడా మంచి పేస్టల్స్ కూడా తీసుకోవడం జరిగింది, డార్క్ కలర్స్ తీసుకోవడం జరిగింది. మనకు వరలక్ష్మి వ్రతానికి చాలా బాగుంటాయి. లేదు ఇప్పుడు రాఖీ పండుగ కూడా వస్తుంది కదండి, లేకపోతే అప్పుడు కూడా మనకు సిస్టర్స్కి ఇట్లా గిఫ్ట్ పెట్టడానికి కూడా చాలా బాగుంటుందండి. ప్లస్ నెక్స్ట్ మ్యారేజ్ సీజన్ కూడా ఉంది. మ్యారేజ్ సీజన్లో కూడా పెళ్ళిళ్ళ కోసం చాలా బాగుంటుంది. 2000 రూపీస్కి నా వీడియోస్ ఫ్యాన్సీ శారీ మామూలు వస్తున్నాయి. అలాంటిది వీళ్ళు మంచి సెమీ సిల్క్ శారీస్ అయితే మనకైతే ఇవ్వడం జరుగుతుంది.
ఇవన్నీ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్.
మీకు ఎంత క్వాంటిటీ అంత క్వాంటిటీ కూడా ఇస్తారండి. స్టాక్ అయిపోతాను అసలు అనుకోకండి. ప్రతి దాంట్లో వీళ్ళ దగ్గర ఏంటంటే ఇంకా మనం స్టోర్లో ఏంటంటే ఇంకా చాలా స్టాక్ ఉంది. వీడియో పెద్దగా అయిపోతుందని చెప్పేసి కొన్ని మాత్రమే చూపిస్తున్నాం మనం.
మనకి ఇలా చూపిస్తున్నాం కదా శారీస్, మనకి ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ షేర్ చేస్తే కానీ శారీ ఓపెన్ పిక్ కానీ వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంది సార్.
చూడండి, వీడియో కాల్ ఆప్షన్ కూడా మీకు ఏది నచ్చినా కానీ ఒక్క స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి చెప్తే వాళ్ళకు మనకు వీడియో కాల్ లేకపోతే ఓపెన్ పిక్ అది కూడా పంపిస్తా అని చెప్పి చెప్తున్నారు. ఇంకేం కావాలండి, ఇంత మంచిగా మనకు సర్వీస్ ఇస్తున్నారు. మనం ఏంటంటే వ్యూవర్స్ని ఎంకరేజ్ చేయాలండి. ఏంటంటే వాళ్ళ కళని ఎంకరేజ్ చేస్తేనే మనకి ఇలాంటి మంచి మంచి శారీస్ మనకు వస్తుంటాయి. ప్లస్ ఏంటంటే మనకు బయట రిటైల్ షాప్కు సప్లై చేసే ప్రైస్కి డైరెక్ట్ మనకు ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో
మనకి ఇలా లాస్ట్కి ప్రీవియస్గా చూసిన డిజైన్స్ ఇవన్నీ, ఇందులో మళ్ళీ కూడా కలర్స్.
దాంట్లో కలర్స్ మళ్ళీ ఇంకా కలర్స్ కూడా వచ్చినాయండి. చూస్తున్నారు కదా, నెంబర్ ఆఫ్ కలర్స్ అండి. కలర్స్ క్వాంటిటీ అసలు ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా అయితే ఇవాళ మనకు చూపిస్తున్నారు. స్టోర్ విజిట్ చేయడానికి ట్రై చేయండి. స్టోర్ విజిట్ చేయలేమనుకుంటే వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉందండి. స్టోర్ కూడా మనకు ఎల్బీ నగర్ నియర్ అండి. మెట్రో కూడా చాలా నియర్ ఉంటుంది. ఇటు అల్కాపురి కాలనీ దగ్గరలో ఉంటుందండి. రాక్ టౌన్ కాలనీ అన్నమాట.
ఇది వచ్చేసి మనకి డిఫరెంట్ డిజైన్ వస్తుంది.
డార్క్ కలర్లో చాలా బాగుంది. చూస్తున్నారు కదా, డార్క్ షేడ్లో కూడా మంచి మంచి షేడ్స్ అయితే తీసుకోవడం జరిగింది. వావ్, ఎల్లో కలర్ ఎంత బాగుందో చూడండి, బ్యూటిఫుల్గా. ఏది నచ్చిన ఒక్క స్క్రీన్ షాట్ తీసి పంపించండి. చూస్తున్నారండి, మంచి మంచి కలర్స్, మంచి మంచి డిజైన్స్ చాలా ఉన్నాయండి. ఇవన్నీ మనం వీడియోలో ఏంటంటే చూపించలేమన్నమాట, ఎందుకంటే వీడియో చాలా లెంతీ అయిపోతుంది కదా. మీరు స్టోర్ విజిట్ చేస్తే ఇలాంటి శారీస్ చాలా ఉన్నాయి. ఇప్పుడు ఇవి కింద చూసిన బాక్సెస్ అన్నీ అవే శారీస్. ఇదే కాకుండా లోపల కూడా చాలా ఉన్నాయండి. ఆ శారీస్ అన్నీ మీరు ఇక్కడికి వస్తే ఓపెన్ పిక్ మంచి ఓపెన్ చేసి వాటిని ఫీల్ కూడా కావచ్చు. చూసినా కదా, మన వీడియోలో ఈ కలర్ రానే రాలేదు, ఇలాంటి కలర్స్ రాలేదండి. అలాంటి కలర్స్ ఇంకా చాలా ఉన్నాయి వీళ్ళ స్టోర్కి వస్తే. మీరు ఆ కలర్స్ అన్నీ చూసి నచ్చింది తీసుకొని పోవచ్చు. సరే మేము రాలేము, మేము దూరంగా ఉంటామంటే మీకు వీడియో కాల్ ఆప్షన్ కూడా ఇస్తున్నాను. ఏదైనా డిజైన్ నచ్చిందంటే దానిలో కలర్స్ కావాలని చెప్పేసి మీరు జస్ట్ వాట్సాప్ చేయండి. వాట్సాప్ చేస్తే మీకు ఫొటోస్ పంపిస్తారు. ఫోటోలో మాకు అర్థం కాలేదు అనుకుంటే వీడియో కాల్ ఆప్షన్ కూడా ఇస్తున్నారండి. చాలా బెనిఫిట్స్ అయితే ఇస్తున్నారు. వీళ్ళు డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ అన్నమాట. వీళ్ళే దగ్గరుండి శారీస్ అన్ని నేసి మన హైదరాబాద్లో rock town colony near LB Nagar అన్నమాట ఇక్కడ తీసుకొచ్చి సేల్ చేస్తున్నారు. ఇవే కాకుండా వీళ్ళ దగ్గర చాలా టైప్ ఆఫ్ శారీస్ ఉంటాయండి. మన గద్వాల్ కానీ, సెమీ పట్టు కానీ, పట్టు కానీ, ఫ్యాన్సీ కానీ ఆల్ టైప్ ఆఫ్ శారీస్ అయితే ఉంటాయి. బట్ ఈరోజు మాత్రం మనకు ఎక్స్క్లూజివ్ సెమీ కంచి పట్టు శారీస్ అయితే మనకు ఎక్స్ప్లోర్ చేయడం జరిగింది. చాలా బ్యూటిఫుల్ శారీస్ అండి. చూస్తున్నారు కదా, ఒకదాన్ని మించిన ఒక saris, long borders, short borders కానీ, మీడియం బార్డర్స్ కానీ, ప్లస్ మనకు లైట్ కలర్స్ కానీ, డార్క్ కలర్స్ కానీ ఎలా అంటే అలా ఉన్నాయండి. ఇవాళ మీరు చేయాల్సిందల్లా జస్ట్ స్టోర్ విజిట్ చేయడం అంతే అండి. స్టోర్ విజిట్ చేసి number of collections, video call option కూడా ఉందండి. ఆల్ ఓవర్ ఇండియాలో మనకు కొరియర్ కూడా అవైలబుల్ ఉంది.
ఎక్కడికైనా సరే కొరియర్ కూడా చేస్తామని చెప్తున్నారు. ప్రైస్ వచ్చేసి జస్ట్ 2000 రూపీస్ ఈచ్ శారీ అండి. మీరు 2 శారీస్ తీసుకుంటే మనకు 3500కి అయితే ఇస్తున్నారు. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. చూస్తున్నారు కదా, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీరు కొంచెం వెయిట్ చేయండి, ఎందుకంటే వీడియో రిలీజ్ కానీ చాలామంది కాల్స్ చేయడం, వీడియో కాల్స్లో ఉంటారు. అందుకని చెప్పేసి కొంచెం వెయిట్ చేస్తూ ఈ శారీస్ అన్ని చూడాల్సి వస్తుందండి. మంచి మంచి కలెక్షన్ ఉందండి. ఒకసారి మీకు చెప్తున్నాను కదా, చాలా కలెక్షన్ ఉంది అసలు. ఎంత మంచి కలెక్షన్ అంటే కలర్స్ చూస్తుంటే ఒకదాన్ని మించిన ఒక కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి కలర్స్, డార్క్ కలర్స్. ఈ కలర్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది అసలు. ప్యూర్లో ఎలా అయితే ఉంటాయో అలాంటి శారీస్ అయితే తీసుకురావడం జరిగిందండి. ఓన్లీ 2000 రూపీస్. చాలా కలెక్షన్ ఉందండి. మీరు స్టోర్ విజిట్ చేసి ఇవన్నీ మీరు చూసుకోవచ్చు. ఎవరైనా రీసెల్లర్స్ ఉంటే మాత్రం కంపల్సరీ వచ్చేయండి. ఇవే శారీస్ మీరు ఈజీగా 3000కి అయితే సేల్ చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, 1000 రూపీస్ ప్రాఫిట్ ఎటు పోదండి. ఎంత బాగున్నాయి చూడండి. ప్యూర్ దీన్ని పక్కకు పెడితే మనం గుర్తుపట్టడం కూడా గుర్తుపట్టలేదండి, అంత బాగున్నాయి శారీస్. క్వాలిటీ కానీ క్వాంటిటీ కానీ ఫుల్ ఉందండి, చాలా మంచిగా ఉంది ఇవన్నీ శారీస్ అండి. ఇవే కాకుండా ఇంకా కొన్ని కూడా ఉన్నాయి, అవన్నీ మనం వీడియోలో ఎక్స్ప్లోర్ చేయలేం. ఎక్స్ప్లోర్ చేస్తే ఏంటంటే టైం చాలా ఎక్కువ తీసుకుంటుంది అన్నమాట. సో చూడండి, బ్లాక్ లవర్స్ ఉన్నారనుకోండి, బ్యూటిఫుల్ శారీ అండి, చాలా బాగుంది. ఏంటంటే ఇది గ్రీనా అండి, black, dark green, bottle green అండి.
Dark green sir, బాగా dark green.
నేను బ్లాక్ అనుకున్నాను, బాటిల్ గ్రీన్ సూపర్ ఉంది శారీ అసలు, బ్లూ కాంబినేషన్లో. ఇక్కడ కూడా ఉన్నాయి కొన్ని, ఇక్కడ కూడా చూపిస్తాను చూడండి. Maroon colour, lavender colour, mehndi colour, చాలా కలర్స్ అండి. ఇంకా చూస్తుంటే చూడాలనిపిస్తుంది, చూస్తుంటే కొత్త కొత్త కలర్స్ కూడా బయటకు వచ్చేస్తున్నాయి చూడండి. యాష్ కలర్ అండి. ఇవన్నీ మనం ఏంటంటే వీడియో మొత్తం చూపిస్తూనే ఉంటే చాలా టైం తీసుకుంటుందండి. అందుకని చెప్పేసి మనం కొన్ని మాత్రం వీడియోలో అయితే ఎక్స్ప్లోర్ చేయడం జరిగింది. షాప్కు విజిట్ చేస్తే మీకు నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంటాయండి. వీళ్ళు వీవర్స్ అన్నమాట, డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ చేసి హైదరాబాద్లో మన రాక్ టౌన్ కాలనీ అయితే సేల్ చేస్తున్నారు. అందుకని చెప్పేసి 2000కే ఇంత మంచి శారీస్ అయితే మనకి ఇస్తున్నారు. మీరు ఒకసారి స్టోర్ విజిట్ చేయండి. విజిట్ చేసి ఈ శారీస్ అన్ని చూసి మీకు నచ్చిన శారీస్ని అయితే మీ సొంతం చేసుకోండి. శ్రావణ మాసం ప్లస్ పెళ్ళిళ్ళు, రాఖీ పౌర్ణమి ప్లస్ గృహప్రవేశాలు ఇప్పుడు చాలా ఉన్నాయండి. మీకు మంచిగా యూజ్ అవుతుంది. మీరు ఏమన్నా పెట్టుబడులు పెట్టాలనుకున్నా కానీ 2000 రూపీస్లో ఇంత మంచి శారీస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మంచి మంచి కలెక్షన్స్ అండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా మనం చాలా ఎక్స్ప్లోర్ చేస్తామండి వీళ్ళ దగ్గర నుంచి. నెక్స్ట్ టైం కూడా వీళ్ళని మంచి ఎంకరేజ్ చేయండి వ్యూవర్స్ కాబట్టి ఇంకా మంచి మంచి కలెక్షన్స్ అయితే మనకి ఇస్తూనే ఉంటారు. చూస్తున్నారు కదా, క్వాంటిటీ అయితే చాలా ఉందండి. జస్ట్ ఇలా చేయాల్సిందల్లా మీకు వీడియో కాల్ కావాలనుకుంటే వాట్సాప్లో కాంటాక్ట్ అండి. Thanks for watching our video.